జపాన్ పోయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి విమానాశ్రయం, తెలంగాణ రాష్ట్రంలో కాలు పెట్టిండు హైదరాబాద్లో. ఇక్కడ చూడరు, ఇగో హైదరాబాద్లో కాలు పెట్టగానే అక్కడికి ఏదో మన కొత్త మన దేవుడు వచ్చేసిండు అయ్యా అన్నట్టుగా అక్కడ కార్యకర్తలంతా జెండాలు లేపిరు. కార్యకర్తలంతా జెండాలు లేపిరు. మొత్తానికి అలుముకోవడానికి పోతా ఉన్నారు, హగ్ చేసుకోవడానికి. ఎన్ని రోజులైంది రేవంత్ రెడ్డి పోయి? మహా అంటే వారం రోజులైంది. మరి పోయి తీసుకొచ్చింది ఏం లేదు, కానీ మొత్తానికైతే హగ్ చేసుకుంటారు. మరి ఎందుకు అంతగానం ప్రేమనో, మరి వీళ్ళంతా పైసలు ఇచ్చి తీసుకొచ్చుకున్న వాళ్ళ, మరి అభిమానంతోనే వచ్చిన వాళ్ళు. మొత్తానికైతే హగ్ చేసుకుంటారు. రేవంత్ రెడ్డి హైదరాబాద్లో కాలు పెట్టిన సంతోషమట. విమానాశ్రయంలో నాయకులు కార్యకర్తలకు అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అబ్బా, విమానాశ్రయం దాకా పరుగులు తీసిరే అభిమానులు, నాయకులు. మరి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికైనా వచ్చేది, రేపటి నుండి తెలంగాణలోనే ఉంటాడు కదా, మరి ఇంత ఉత్సాహం ఎందుకు అంటే అక్కడ ఎలకతుర్తిలో కేసీఆర్ సభ పెడతా ఉన్నాడు కదా, ఆ సభను ఉద్దేశించి ఇలా రేవంత్ రెడ్డి పైన, రేవంత్ రెడ్డికి కూడా అభిమానులు ఎంతమంది ఉన్నారు, మరి ఎట్లా పరుగులు తీస్తున్నారు అనేది ఇక్కడ చూడాలి కదా. ఆ రకంగానే ఏర్పాటు చేసినట్టున్నారు. మొత్తానికి జపాన్ పోయింది కూడా అందుకేనేమో. హైదరాబాద్ చేరుకున్న సీఎం మొత్తానికి 7 రోజుల జపాన్ పర్యటన, ఆ 7 రోజులట ముగించుకొని బుధవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందానికి పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వ సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మొత్తానికి స్వాగతం పలికిరు. మంచిగానే పలికిరితి. ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది ఇట్లా.